తల్లిదండ్రులుగా పిల్లలను పెంచడం ఒక పరిచర్య సిరీస్ నందు ప్రేమపూర్వక సంభాషణ రెండవ వాల్యూమ్. పాఠము 7. ప్రేమ మర్యాదగా ప్రవర్తిస్తుంది. మనలో ఉన్న నైతిక పతనపు లోతు, పాప స్వభావపు లోతు మనకు తెలియదు. అయితే మనకు దానిని ఏ విధంగా బయలుపరచాలో దేవునికి తెలుసు. మన పిల్లలను ప్రేమించడంలో తర్వాత మనం ఏమి చేస్తామో అది ముఖ్యం. ప్రేమ అమర్యాదగా నడవదు, అనానుకూలమైనది కాదు. ప్రేమ చిన్న బిడ్డను ఇబ్బంది పెట్టదు లేదా కించపరచదు. వైఫల్యాలు లేదా ఇతరులతో చర్చించడం ద్వారా లేదా క్రమశిక్షణలో పెట్టేటప్పుడు కోపంగా లేదా విమర్శించడం ద్వారా దీనిని చేస్తాము. ఇందులో భాగమైనవే ఇతర వ్యక్తుల ముందు, తోటి పిల్లల ముందు, తోబుట్టువుల ముందు కూడా తిట్టడం, ఉపన్యాసాలు ఇవ్వడం, బెత్తంతో కొట్టడం వంటివి చేస్తాము. చాలామంది తల్లిదండ్రులు పిల్లల ప్రవర్తనను ఎవరితో మాట్లాడుతున్నారో అనే దానితో సంబంధం లేకుండా బహిరంగంగా చర్చించడానికి తమను తాము అనుమతిస్తారు. తల్లులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలన్నది కాదు. అయితే మీరు మీ స్నేహితులకు ఇలా చెప్పినప్పుడు ఇది సర్వసాధారణంగా ఉన్నది. ఆ రోజు నేను అనుభవించినది మీరు నమ్మరు. మొదట నా కుమారుడు ఇది చేశాడు, తరువాత వాడు అది చేశాడు, తరువాత అతను ఇలా చేశాడు అని చెబుతారు. మీరు అతని తప్పులు, వైఫల్యాలను చెబుతున్నప్పుడు మీ బిడ్డ ఆ సమీపంలో వింటూ దగ్గరలో ఉండి ఉండవచ్చు. అయితే పౌలు మనకు ఇలా ఉద్బోధిస్తున్నాడు, వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడు గాని దుర్భాష ఏదైనను మీ నోట రానియకుడి.
ఎఫెసీ 4వ అధ్యాయము 29వ వచనం. మనం సంయమనం పాటించాల్సిన సందర్భాలు ఉన్నాయి. మన నోటి నుండి దుర్భాష ఏదైనాను రానియకుండా చూడాలి. ఎందుకు? ఎందుకంటే ఇది మన బిడ్డల జీవితాలను కట్టదు. బదులుగా అది మన పిల్లలను తగ్గిస్తుంది. అది నిజంగా వ్యర్థమాట అనుటకు అర్హమైనది. ఇది మొరటుగా, కఠినంగా, క్రూరంగా ఉంటుంది. కట్టుటకు వ్యతిరేక పదం. మనం ఆలోచించాలి, నా తదుపరి మాటలు నా పిల్లలను నిర్మించి, క్రీస్తు వైపుకు ఆకర్షించి, వారి చెవులకు దేవుని కృపను అందించబోతున్నాయా? ఇప్పుడు ప్రేమంటే అది. సంఘంలో కూడా పిల్లవాడు అక్కడే కూర్చున్నప్పుడు కూడా పిల్లలు చేసిన తప్పుల గురించి చెబుతారు. అవును, మనం సలహా తీసుకోవడానికి సమయం, స్థలం ఉన్నది. అయితే మనం వారి పాపపు ప్రవర్తనలను ఎవరికీ బహిరంగంగా బహిర్గతం చేయకూడదు. ఎప్పుడు కూడా లోతుగా తవ్వండి. ఈ వచనం ఈ అంశానికి ఏ విధంగా వర్తిస్తుందో వివరించండి. తర్వాత ధ్యానించండి. సామెతలు 17వ అధ్యాయము 9వ వచనం. దాచిపెట్టుట అంటే దానిపై మూత పెట్టడం, కప్పిపెట్టుట. మనం ఎందుకు అలా చేయాలనుకుంటున్నాం? ఎందుకంటే పిల్లవాడిని ప్రేమించడం ఆ వ్యక్తి పట్ల ఉత్తమమైన దానిని కోరుకొనుట. ఒక ప్రముఖ క్రైస్తవ పండితుని మాటలు ఇలా ఉన్నవి. ఎవరో చెప్పారు, లేని వ్యక్తి యొక్క అసహ్యకరమైన విషయాలను చెప్పడానికి శోధించబడినట్లయితే మానసికంగా 3 ప్రశ్నలు అడగడం మంచిది. ఇది నిజమేనా? అతని మీద దయతో చెబుతున్నావా? ఇది ఇప్పుడు అవసరమా? మరో ప్రశ్న కూడా అడుగుదాం. ఇది మనం మాట్లాడుతున్న వ్యక్తిని మరియు వింటున్న వారికి క్షేమాభివృద్ధి కలిగిస్తుందా? ఈ హెచ్చరిక అర్థం మనం మన పిల్లల పాపాన్ని లేదా విధేయతను చూడకపోవడాన్ని కప్పిపెట్టి చూచినట్టుగా వదిలేయాలని కాదు. సామెతలు 17:9 యొక్క విశ్లేషణలో ఒక రచయిత అతిక్రమమును దాచిపెట్టుటను ఏ విధంగా వివరిస్తున్నాడో చదవండి. అయితే ఒక అతిక్రమమును కప్పిపుచ్చడం అంటే పాపాన్ని తేలికగా తీసుకోవడం గాని, మరొకరిలో అన్యాయాన్ని ఖండించకుండా అనుమతించడం గాని కాదు.
దీనికి భిన్నంగా తప్పు చేస్తున్న వ్యక్తి దగ్గరకు వ్యక్తిగతంగా సున్నితత్వం, సోదర ప్రేమతో వెళ్ళి మన మనస్సాక్షిని తన ప్రభువుకు అవమానం కలిగించే విధంగా తన పనిలో సాధకం చేసుకున్నట్లు కోరుకోవడం. అలాంటి లక్ష్యం విజయవంతమైతే పాపం గురించి మళ్ళీ ప్రస్తావించకూడదు. ఇది కప్పివేయబడినది. దాని గురించి మరెవరూ తెలుసుకోవలసిన అవసరం లేదు. మన పిల్లలకు మన తప్పులు తెలుసు కదా. మీరు నేను ఇంట్లో చేసిన తప్పులు వారు చూశారు, విన్నారు. ఒక ఆదివారం ఉదయం సంఘంలో మీ అందమైన పిల్లలను చూస్తున్న ఉపాధ్యాయులు వారితో ఇలా చెప్పారని ఊహించుకోండి. మనము ప్రార్థనలో సమయం గడపబోతున్నాము. ఎవరైనా పైకి వచ్చి ప్రార్థన చేయాలనుకుంటే పైకి రండి. కాబట్టి మీ 8 ఏళ్ల బాబు పైకి వెళ్ళి ఇలా ప్రార్థిస్తున్నాడు, ప్రభువా, నేను మా అమ్మ నాన్న కోసం ప్రార్థిస్తున్నాను. వారు అరుస్తారు, వాదిస్తారు, కేకలు వేస్తారు, దుర్భాష వాడతారు. మీరు అప్పుడు ఏమనుకుంటారు? మీరు చాలా సిగ్గుపడవచ్చు. మీరు బహుశా ఆ సంఘానికి వెళ్ళడం మానేస్తారు. మన పిల్లల్ని మనల్ని అలా బహిర్గతం చేయకూడదనుకుంటే మనం కూడా అలా చేయకూడదనుకోవడం దీనికి కారణం. స్వీయ పరీక్ష 1. మీ పిల్లలతో అసభ్యంగా లేదా కఠినంగా ప్రవర్తించిన సందర్భాలు ఉన్నాయా? అవును, కాదు. మీరు మార్చుకోవలసిన ఏ ప్రవర్తనను ప్రభువు బయలుపరచాడు? మీ ఒప్పుకోలు వ్రాయండి. ప్రేమ తన సొంత మార్గాన్ని కలిగి ఉండాలని కోరుకోదు. నైతికతకు సంబంధించని విషయాలలో మన పిల్లలు ఇదే చేయాలని, ఇదే చేయకూడదని మనము మంకుపట్టు పట్టలేము. ఒక జంట కౌన్సిలింగ్ కోసం వచ్చారు. తల్లి కుటుంబాన్ని నియంత్రించడానికి ప్రయత్నిస్తున్నట్లు స్పష్టంగా కనిపించింది. అందులో పిల్లలు కూడా ఆసక్తిగా ఉన్నారు. తన 14 ఏళ్ల కుమారుని మీద తనకు ఎంత కోపం ఉందో ఆమె బయటపెట్టింది. ఆమె కోపాన్ని వ్యక్తపరిచే ప్రక్రియలో ఆమె పెయింట్ బాల్ అంశాన్ని తీసుకొచ్చి ఆమె ఇలా చెప్పింది, నా కుమారుడు పెయింట్ బాల్ ఆడాలనుకుంటున్నాడు. పెయింట్ బాల్ చాలా చెడ్డది. ఇది చాలా తప్పు అని నేను అనుకుంటున్నాను. నేను తండ్రిని అడిగాను, నాన్న, దాని గురించి మీరు ఏమనుకుంటున్నారు?
అతను, సరే, నేను తప్పు కాదనుకుంటున్నాను అని బదులిచ్చాడు. ఆమె వెంటనే మధ్యలో దూరి, ఇది తప్పని నేను అనుకుంటున్నాను, మీరు పెయింట్ బాల్తో వ్యక్తులపై కాలుస్తావా? నేను ఆమెతో ఇలా అన్నాను, నేను పెయింట్ బాల్ ఆడతాను, నా పిల్లలను చాలాసార్లు కాల్చాను. ఇది గొప్ప వినోదం. మాకు పెయింట్ బాల్ ఆడడం చాలా ఇష్టం. నీ కుమారుడు నీకు భిన్నంగా ఉన్నాడు. మీరు గమనించారా? నా భార్య మా అబ్బాయిలతో నాతో పెయింట్ బాల్ ఆడదని నాకు తెలుసు. ఇది ఆమె సంబంధించినది కాదు. ఒక సహాయకురాలుగా భార్య తన భర్తను లేదా కుమారుడను స్త్రీగా మార్చడానికి ప్రయత్నించకుండా ప్రేమగా తన ఆందోళనలను వ్యక్తం చేయవచ్చు. నేను పెయింట్ బాల్ ఆడిన తర్వాత చాలాసార్లు నా చొక్కా తీసివేశాను. నా శరీరంపై గాయాలు ఉన్నాయి. కాబట్టి ఆమె అడిగింది, మీకు అది నచ్చిందా? ఇది గాయపరచలేదా? నేను బదులిచ్చాను, ఓహ్, అది బాధించింది. అయితే అది కొంచెం బాధించకపోతే అది చాలా సరదాగా ఉండదు. ఇది చాలా సరదాగా ఉంటుందని నేను భావిస్తున్నాను. అబ్బాయిలు కూడా అలాగే ఉంటారు. అయితే ఆ తల్లి తన కుమారుడు స్కేట్ బోర్డ్ కలిగి ఉండడం ఇష్టపడదు. ఆమె చెప్పింది, స్కేటర్లందరూ చెడ్డవారు. వారు తమ టోపీలను వెనుకకు ధరిస్తారు, జారిపోతున్న ప్యాంట్లను ధరిస్తారు. ఆమెకు అది ఇష్టం లేదని నేను అర్థం చేసుకున్నాను. అయితే అది ఆమె గురించి కాదని నేను వివరించాను. నేను తరువాత తండ్రితో ఇలా అన్నాను, నీకు అది పర్వాలేదు అనుకుంటే మీరు ముందుండి నడిపించాలి. ఇది సరైందేనని మీరు విశ్వసిస్తున్నారని మీ భార్యకు చెప్పండి. ఆమె మిమ్మల్ని నమ్మాలి. మీ కుమారుడును అగౌరవపరచవద్దని, ఎందుకంటే అతను సహజంగా అబ్బాయిలు ఇష్టపడే పనులను ఆస్వాదించాలనుకుంటున్నాడు. కలిసి పనిచేయుట. నా పెద్ద కుమారుడు సముద్ర అలలపైన ఆడుట లేదా విన్యాసము చేయుట. అతని తన డ్రైవింగ్ లైసెన్సు ఉన్నది. అతను సముద్ర తీరానికి కారులో వెళ్ళి సర్ఫ్ చేయడానికి వేచి ఉండలేకపోయాడు. అతను తనంతటా తానుగా డ్రైవింగ్ చేయడం పట్ల నా భార్య సహజంగానే ఆందోళన చెందింది. ఆమె ఆలోచన ఏమిటంటే, అతను కనీసం రాబోయే 6 నెలల వరకు మా నగరం వెలుపల డ్రైవ్ చేయకూడదని నేను భావిస్తున్నాను. నేను బదులిచ్చాను, అతనికి 2 నెలల సమయం ఇద్దాం. అతనికి కొంత అనుభవం వచ్చిన తర్వాత అతడు నన్ను బీచ్కి తీసుకువెళ్ళడానికి అనుమతిస్తాను. అతను ఏ విధంగా చేస్తాడో చూస్తాను. అతను బాగా నడిపితే నేను అతన్ని ఒంటరిగా బీచ్కి వెళ్ళనిస్తాను. తల్లిదండ్రులు తమ సొంత విధానమే జరగకూడదని ఏ విధంగా కోరుకోవచ్చు అనగా, భార్య భర్త లిరువురు ఒకరి సలహాలను మరొకరు తెలుసుకోవాలి. సామెతలు 20:18వ వచనం, సామెతలు 15:22వ వచనం. మన స్వార్థపూరిత అభిప్రాయాలు, భయాలు లేదా మనం ఇష్టపడేవి, ఇష్టపడనివి మన పిల్లల మీద రుద్దకుండా చూసుకొనుటకు జాగ్రత్త వహించాలి. నైతికత విషయాల హద్దులో, భద్రత నేపథ్యంలో వారి ఆసక్తులను కొనసాగించేందుకు మనం వారిని అనుమతించాలి. భర్తలారా, ఒక బృందంగా పనిచేస్తున్నాము అన్న మనసుతో మీ భార్య యొక్క ఆందోళనలను వ్యక్తపరచనీయడం, కుటుంబ నిర్ణయాల్లో ఆమెను పాల్గొనేలా చూడడం చాలా ముఖ్యం. భార్యాభర్తలు కలిసి ప్రణాళికలు, పరిష్కారాలను రూపొందించాలి. అయితే ఈ పరిస్థితుల్లో తుది నిర్ణయం తండ్రిదే. లోతుగా తవ్వడం. మన పిల్లల అభిరుచులకు అనుగుణంగా అలవరుచుకొనుటకు ఈ వచనాలు ఏ విధంగా వివరిస్తాయి? ఫిలిప్పీ 2వ అధ్యాయము 4వ వచనం, ఫిలిప్పీ 2వ అధ్యాయము 3వ వచనం, గలతీ 5వ అధ్యాయము 13వ వచనం. ఒక రాజీ పడే మార్గాన్ని వెదకండి. తల్లిదండ్రులు నాతో ఇలా అన్నారు, నేను నా పిల్లలను ఆ రాక్ జంప్ విననివ్వను. అది క్రైస్తవులదే అని నాకు తెలుసు. అయితే దానిలో చెడు తాళం ఉన్నది. చెడు తాళం లాంటిది నిజంగా ఉందా? మీరు దానిని బైబిలులో కనుగొనగలరా? చెడు సాహిత్యం ఉన్నది, చెడు క్రియలు ఉన్నాయి, అయితే చెడు తాళం వంటివి లేవు. పిల్లలు అనేక రకాల సంగీతాన్ని ఇష్టపడతారు. అది మన అభిరుచులకు భిన్నంగా ఉండవచ్చు. ఇది క్రైస్తవులదైతే, సాహిత్యం బాగానే ఉంటే సమస్య ఏమిటి? మీ విశ్వాస విషయంలో రాజీ పడకుండగా రాజీ పడే మార్గాన్ని కనుగొనడానికి ప్రయత్నించండి. లోతుగా తవ్వండి. ఈ వచనాలు చెడు, అసహ్యకరమైన, అభ్యంతరకరమైన సాహిత్యానికి ఏ విధంగా సంబంధం కలిగి ఉన్నాయో వివరించండి. ఎఫెసీ 4వ అధ్యాయము 29వ వచనం, కొలస్సీ 3వ అధ్యాయం 8వ వచనం, కీర్తనలు 19వ అధ్యాయం 14వ వచనం. తప్పుడు కారణాలతో వారిని నియంత్రించకుండా మన పిల్లలను వారు చేసే వాటిని అనుమతించుటకు మనం మృదువుగా ఉండాలి.
వారి ఆసక్తులను ఆస్వాదించడానికి వారికి మనం సహాయం చేయాలి. అదే సమయంలో మనము విశ్వాస విషయంలో కానీ, బైబిల్ ప్రమాణాల విషయం కానీ నైతికంగా తప్పుగా ఉన్న కార్యకలాపాలను వారు వెంటాడకుండా వారిని నిశితంగా గమనిస్తూ ఉండాలి. వీలైనప్పుడు మన పిల్లల అభిరుచులతో వారితో కలిసి పాల్గొనడం మంచిది. నా కుమారుడు యుక్త వయసులో ఉన్నప్పుడు నేను శీతాకాలంలో అతనితో సర్ఫింగ్ చేస్తాను. 6 అడుగుల ఎత్తు అలలలో 12 డిగ్రీల నీరులో చాలా సందర్భాలలో అలలను దాటి బయటకు రావడం దాదాపుగా చనిపోయిన పరిస్థితి లాంటిది. నేను సగం గడ్డ కట్టినట్టుగా నాకు ఉండేది. నేను అలసిపోయేవాడిని. అయితే ప్రభువుకు స్తోత్రం, నేను మా కుమారునితో సరదాగా గడిపాను. ఈ సర్ఫింగ్కి బయటకు వెళ్ళినప్పుడు నేను వేరే ఏదైనా చేయవచ్చు. అయితే తాను నన్ను తనతో రమ్మని అడిగాడు. కాబట్టి మేము కలిసి వెళ్ళాము. ప్రతి బిడ్డ భిన్నంగా ఉంటారు. నా కుమార్తె చిన్న వయసులో ఉన్నప్పుడు ఆమె ట్రాంపోలిన్ మీద ఎగిరి దూకడం లేదా మా కుక్కను నడవడానికి తీసుకువెళ్ళుట ఇష్టపడేది. ఈ రెండిట్లో దేనిని నా ఆనందం కోసం ఎంచుకోను. అయితే ఇక్కడ విషయం ఇది కాదు. మేము ఒకరితో ఒకరు సమయం గడుపుతున్నాము. ఆమెకు ఇష్టమైనది చేస్తున్నాము. నా కుమార్తెకు 10 ఏళ్ల వయసు ఉన్నప్పుడు ఆమె తన తండ్రిని ఎందుకు ప్రేమిస్తుందో వివరిస్తూ నాకు ఫాదర్స్ డే, తండ్రుల దినోత్సవం కార్డు రాసింది. నాన్న, నిన్ను ప్రేమిస్తున్నాను. దీనికి ఇవే కారణాలు. సంఖ్య 1, నువ్వు నాతో పాటు ట్రాంపోలిన్ మీదకు వస్తావు. సంఖ్య 2, నువ్వు నన్ను డైరీ క్వీన్కు తీసుకువెళ్తారు. సరే, నాకు ఇది ఇష్టం, ఇది త్యాగం కాదు. సంఖ్య 3, నువ్వు నా కుక్కను నాతో పాటు నడకకు తీసుకువెళ్తావు. సంఖ్య 4, నువ్వు నాతో పాటు ఫుట్బాల్ ఆడతావు. సంఖ్య 5, నువ్వు నన్ను వాహనం బైక్ రైళ్లకు తీసుకువెళ్తారు. సంఖ్య 6, మీరు నన్ను మోటార్ సైకిల్ రైడ్కి తీసుకువెళ్తావు. సంఖ్య 7, నువ్వు నాతో కలిసి చదువుతావు. సంఖ్య 8, నువ్వు నాకు అల్పాహారం తయారు చేస్తావు.
సంఖ్య 9. నువ్వు నాతో కార్డులు ఆడతావు. ఆమె జాబితాలో వ్రాసిన ప్రతి కారణం ఒక కార్యమని గమనించండి. నేను ఆమెకు నా సమయాన్ని వెచ్చిస్తున్నాను. ప్రేమ అనేది క్రియకు సంబంధించినది. ఇందులో సమయం గడపడం కూడా ఉంటుంది. ప్రతి బిడ్డకు ఇది అవసరం. మనం దీనిని నిరంతరం గుర్తుంచుకోవాలి, ఆచరణలో పెట్టాలి. మన పిల్లలు చాలా త్వరగా మన నుండి వైదొలగకుండా ఉండేందుకు ఉత్తమ పని వారితో వ్యక్తిగతంగాను కుటుంబంగాను సమయం గడపడం. అది ఒక బలమైన చర్యగా ఉంటుంది. పిల్లలకు సంబంధించి మరొక ముఖ్యమైన అంశం ఏదనగా సరైన ఆప్యాయతను చూపడం. తరచుగా తండ్రులు నేను సాధారణంగా కౌగిలించుకోను అని చెబుతుంటారు. నేను దానికి ఇలా సమాధానం ఇస్తాను. అయితే ఇది మీ గురించి కాదు. ఎదుట వ్యక్తి మీరు కౌగిలించుకోగలిగే వ్యక్తా కాదా అన్నది కాదు విషయం. నిజమైన ప్రేమ అనేది ఒక త్యాగం. అది అవతల వ్యక్తికి సంబంధించినది. మిమ్మల్ని ప్రేమిస్తున్న మీ కౌగిలి అవసరమైన బిడ్డ మీకు ఉంది. వారి గురించి ఏదైనా చేయండి. తండ్రులారా, మీతో మీరు చెప్పుకోవచ్చును, మీరు శ్రద్ధ చూపించక పోవుట అనే లోపాన్ని తల్లి పూరిస్తుంది. అయితే అది అలా పనిచేయదు. మీరు ఏ భయమున్నా లేదా మొండితనాన్నైనా దానిని విడిచిపెట్టి నేను కౌగిలించుకునే వానిగా మారబోతున్నాను అని చెప్పాలి. తరువాత మీ హృదయాన్ని మార్చమని, మీరు కౌగిలించుకునే మీ బిడ్డ కోసం మిమ్మల్ని కౌగిలించుకునే వ్యక్తిగా చేయమని దేవుణ్ణి అడగండి. కొంతమంది తల్లులకు కౌగిలించుకోవడంలో సమస్య ఉన్నది. అయితే అవే సూత్రాలు వర్తిస్తాయి. తల్లులకు సాధారణంగా తమ పిల్లల పట్ల సహజమైన అనురాగం కలిగి ఉంటారు. అయితే వారి గత సమస్యలు ముఖ్యంగా పరిష్కరించనివి. ఈ రీతిగా ప్రేమను చూపించే స్వేచ్ఛకు భంగం కలగచేస్తాయి. అలా అయితే ఇది మారాలి. దేవుని సహాయంతో మార్చవచ్చు. లోతుగా తవ్వండి. తెస్సలోనికలోని ప్రజల పట్ల పౌలు ఇలా చేసిన కార్యములను గురించి చదవండి. 1వ తెస్స 2వ అధ్యాయము 7-8 వచనాలు. ఈ సంఘం పట్ల అతని వైఖరి, చర్యలు ఏమిటి? పిల్లల పట్ల యేసు ప్రభు యొక్క చర్యల గురించి, ఇతరులు ఏమి చేయాలని ఆయన ఆశించారనే దాని గురించి చదవండి.
మార్కు 9వ అధ్యాయము 36, 37 వచనాలు. పిల్లల విషయంలో ఏమి చేయాలని క్రీస్తు తన శిష్యులను ప్రోత్సహిస్తున్నాడు? మన వ్యత్యాసాలు. నా పెద్ద కుమారుడు నికోలస్ ఎప్పుడూ కౌగిలించుకోవాలనే వ్యక్తి కాదు. అతనికి ఆప్యాయతను ఏ విధంగా కావాలంటే నా వీపుపై దూకి నాతో కుస్తీ పట్టడం ద్వారా. కాబట్టి మేము తరచుగా కుస్తీ పడతాము. నా కుమారుడు జస్టిన్ యుక్త వయసులో ఇప్పటికీ నా ఒడిలో పడుకుని నా వీపును నుదుమని అడుగుతూ ఉంటాడు. అనేక రాత్రులు మేము మా ప్రార్థనలు చేసిన తర్వాత జస్టిన్ నా పక్కన 20 నిమిషాలు పడుకునేవాడు. తద్వారా నేను అతని తలని రుద్దడం, అతని వీపును నుదమడం లేదా అతని పాదాలను రుద్దడం చేసేవాణ్ణి. అతను దానిని ఇష్టపడతాడు. ప్రతి బిడ్డ భిన్నంగా ఉంటారు. వారితో ఆ రీతిగానే వ్యవహరించడం చాలా ముఖ్యం. అయితే అందరికీ ప్రత్యేక అనురాగం కావాలి. ఈ విషయంలో ఇబ్బంది పడుతున్న చాలామంది తల్లిదండ్రులు దాని గురించి ఎప్పుడూ ప్రార్థించలేదు. తనను మార్చమని దేవుణ్ణి ఎన్నడూ అడగలేదు. లేదా అది ఎందుకు కష్టమో అని అర్థం చేసుకోవడానికి తమను తాము పరీక్షించుకోరు. స్వీయ పరీక్ష 2. మీ విషయం కూడా ఇదే అయితే ఆగి ఈ విషయంలో మీకు సహాయం చేయమని దేవుణ్ణి అడగండి. ఆయన మీకు బయలుపరచిన వాటిని వ్రాయండి. ఇది మనకు సంబంధించినది కాదని గుర్తుంచుకోవాలి. మీకు అసౌకర్యంగా అనిపిస్తే దేవా నన్ను మార్చు అని వేడుకొనుట ప్రారంభించండి. ఇది మీకిష్టం కాదు, దేవుని చిత్తం. మన పిల్లల పట్ల ఆప్యాయత చూపించే విషయంలో కూడా మనం ఆయనను మహిమపరచాలి. మీకు కష్టంగా ఉండడానికి గత సమస్యలు కారణం కావచ్చు. బహుశా మీకు ప్రేమను చూపించని లేదా శారీరకంగా హింసించిన తల్లిదండ్రులు మీకుండవచ్చు. మీరు చేదును మనసులో ఉంచుకున్నట్లయితే లేదా తల్లి తండ్రి వల్ల మానని గాయాలను కలిగి ఉంటే, వారిని ప్రభువును నమ్మి క్షమించకపోతే అప్పుడు ఈ సమస్య మీ జీవితంలో కృపను అడ్డుకునేదిగా ఉంటుంది. హెబ్రీ 12వ అధ్యాయము 14, 15 వచనాలు. దేవుడు ఈ బాధను స్వస్థపరచగలడు. మానసిక నష్టం నుండి మిమ్మల్ని విడిపించాలనుకుంటున్నాడు. మీరు ప్రార్థించి ఆయనను నమ్మకపోతే, విధేయతతో కొత్త వైఖరిని వెతకకపోతే, మీ ప్రతికూల ప్రవర్తన మీ చుట్టూ ఉన్నవారికి ఒక విధ్వంసక శక్తిగా మారుతుంది.
ఈ విషయంలో మరింత సహాయం కోసం అనుబంధం ఈ నమ్మకం మరియు క్షమాపణ చూడండి. దేవుడు తన రూపాంతర శక్తిని మన జీవితాలలోనికి కుమ్మరించాలని కోరుకుంటున్నాడు. ఆయన మనకు ఇచ్చే పిల్లల పట్ల మృదువుగా ఉండేలా చేస్తాడు. అయితే మన తల్లిదండ్రులను క్షమించడం ద్వారా మనం ప్రభువుకు విధేయత చూపకపోతే ఇది మన మారే సామర్థ్యాన్ని అడ్డుకుంటుంది. ఇది సర్వసాధారణ సమస్య. మనం మన శరీరాశలకు చనిపోవాలి మరియు దేవుడు మన పిల్లల పట్ల ప్రేమ కోసం మనల్ని కుంటుపరచే తప్పిదాలను విడిచిపెట్టాలి. అప్పుడే మనం ఆప్యాయతను స్వేచ్ఛగా వారు అందుకోవలసిన రీతిగా అందిస్తాం. లోతుగా తవ్వండి. ఈ వచనాలలో అర్థం ఏమిటో, అవి తల్లిదండ్రులకు ఏ విధంగా వర్తిస్తాయో వివరించండి. మత్తయి 16వ అధ్యాయం 25వ వచనం, 1వ కొరింథీ 10వ అధ్యాయము 24వ వచనం. మీరు ఇంట్లో మీ సొంత విధానాన్ని కలిగి ఉండాలని కోరుతున్నారా? అవును, కాదు. అలా అయితే మార్పు పొందడానికి మీ సమర్పణను వ్రాయండి. దానిని అనుసరించడానికి, పూర్తి చేయడానికి బలాన్ని ఇమ్మని దేవునిని అడగండి.